రేపు పదమూడవ తారీఖున ఆదివారం శుభం ఫంక్షన్ హాల్లో జరిగే బీసీ సమరభేరికి రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గౌడ్ గారు వస్తున్నారు. దానికి ఉభయ జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో బీసీలు హాజరవుతున్నారు. భద్రాచలం బీసీ ఐక్యవేదిక నాయకత్వంలో దీన్ని చేపట్టాము. దీన్ని అందరూ కలిసి అన్ని కుల సంఘాలు ఇప్పటికీ వారం రోజుల మంచి ఈ బీసీ ఐక్యవేదిక నుంచి సక్సెస్ చేయడానికి అందరూ పూనుకొని మరి సమరభేరి సక్సెస్ చేయడానికి జన సమీకరణ జరుగుతుంది. అలాగే మా ఖమ్మం జిల్లా మేర సంఘం నుంచి కూడా ఇప్పటికే పిలిపించాము. ఇప్పటికి కూడా అన్ని సంఘాల నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చి రేపు ఆయన ఇచ్చే ఇప్పటికీ మన బీసీల ఐక్యత అనేది చాటడానికి మన పోరాటాల వల్ల నలభై రెండు శాతం సాధించాం. రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. దాంట్లో కూడా రేపు శ్రీనివాస గౌడ్ గారు ఇచ్చే సందేశంతో బీసీలు పోటీ చేసి సత్తా చాటుటకి ఈ రాష్ట్రంలో ఈ డివిజన్లో ముఖ్యంగా బీసీ ఐక్యవేదిక పనిచేస్తుంది కాబట్టి మరి మేము దాన్ని సద్వినియోగం చేయటానికి మీరందరూ కూడా అన్ని కుల సంఘాలు కూడా కదిలి రేపు వచ్చి ఎవరి కారు స్వేచ్ఛగా జయప్రదం చేయాలి. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి జరుగుతుంది ఈ సమా సమావేశం. తప్పనిసరిగా అన్ని కుల సంఘాలు తమ బీసీల ఈ సమరభేరిని మోగించడానికి కలిసి రావాల్సిందిగా కోరుతూ జై బీసీ, జై సంఘం.